Hey hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మేమైతే మెయిన్ లైన్ అనేది పైపింగ్ అనేది చేస్తున్నాము. కటింగ్, పైపింగ్, చిప్పింగ్ అనేది చేస్తున్నాము. మేము వచ్చేసి రెండు సైడ్లు అయితే మెయిన్ లైన్ అయితే వేస్తాము. అన్న అయితే ఒక సైడ్ అయితే కటింగ్ అనేది పడుతుండు. రెండు సైడ్లు ఇటు 10 పైపులు, అటు 10 పైపులు అయితే వేస్తాము స్లాబ్లో అయితే. మీరు ఇటు సైడు అటు సైడు పైపు నిలబెడతారా నిలబెట్టరా కింద కామెంట్ అయితే చేయండి. మేమైతే టూ సైడ్ అయితే వేస్తాము. డ్రాప్లు అయితే ఓపెన్ చేస్తున్నాము. ఏ రూముకు ఆ రూముకు separate separate TV wire, net wire అయితే వేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు వేస్తారా వేయరా అది కూడా జర కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వర్క్ వచ్చేసి ఇదే చేస్తున్నాము. పొద్దున వచ్చేసి రెండు త్రిబుల్ బెడ్రూమ్లు చిప్పింగ్, కటింగ్, పైపింగ్ అయితే అయిపోయింది. మా స్టాఫ్ అనేది మొత్తం ఐదు మంది. ఆ రెండు ఫ్లాట్లు అయిపోగానే 5 గంటల నుంచి అయితే మెయిన్ లైన్ అయితే కటింగ్, చిప్పింగ్ అనేది చేస్తున్నాము. మేమైతే డ్రాపులు ఓపెన్ చేస్తున్నాము. టూ సైడ్స్ అయితే పైపులు అయితే వచ్చేస్తాయి. పోయి పోయి చలికాలం అయితే చిప్పింగ్ అయితే తగిలింది మాకైతే. మొత్తం దుమ్ము, మొత్తం కాళ్ళు, చేతులు, ముఖాలు అయితే ఫుల్ పలుగుతున్నాయి. అక్కడ కటింగ్ ఫుల్ దుమ్ము లేస్తుంది. చిప్పింగ్లో అయితే మొత్తం ఫుల్ ఫుల్ అయితే బాడీ పెయిన్స్, కొట్టి కొట్టి చావాలి. అలాగే మీరు ఈరోజు ఏం వర్క్ చేసిరో జర కామెంట్ అయితే చేయండి. ఇలాంటప్పుడే మనకు చదువు విలువ తెలుస్తుంది. చిప్పింగ్ చేసేటప్పుడు ఎందుకు చదువుకోలేమురా అని అనిపిస్తుంది. చదువుకున్నోడేమో రోడ్ల మీద తిరుగుతున్నాడు, చదువు లేనోడేమో ఇలా పనిచేస్తున్నాడు. అదే ఎద్దున్నోనికి బుద్ధి ఉంటలేదు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఉంటలేదు. అలాగుంది ఇప్పుడు సిచ్యువేషన్ అనేది. అలాగే మీరు ఏం పని చేస్తారో అది జర కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఎలక్ట్రీషియన్ల వీడియోల అప్డేట్ గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.